Hey guys, welcome to ajEverything. ఈ నవరాత్రి స్పెషల్గా 9 రోజులు వచ్చేసి 9 రకాలుగా నైవేద్యాలని అమ్మవారి కోసం ప్రిపేర్ చేసుకున్నానండి. మొదటి రోజున వచ్చేసి బెల్లంతో చేసుకున్న పరమాన్నం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అమ్మవారి పూజ అనేటప్పటికి ఏ నైవేద్యం పెట్టాలంటే ముందుగా వచ్చేసి బెల్లం పాయసమే కదా పెడతాము. అందుకని మొదటి రోజున బెల్లంతో చేసుకున్న పరమాన్నం, రెండవ రోజున వచ్చేసి చింతపండుతో చేసుకున్న పులిహోర, అదేవిధంగా మూడవ రోజు వచ్చేసి సేమియాతో చేసుకున్న సేమియా కేసరి అండి. ఈ కేసరిలో నేను ఎటువంటి ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేసుకోలేదు. నాలుగవ రోజు వచ్చేసి అల్లంతో చేసుకున్న గారెలు చాలా రుచిగా ఉంటాయండి. అదేవిధంగా ఐదవ రోజు వచ్చేసి చక్కెర పొంగలి. ఈ నవరాత్రులలో భక్తి శ్రద్ధలతో మనం నైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకుంటాం కనుక ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఆరవది వచ్చేసి కొమ్ము శనగలండి. కొమ్ము శనగలంటే ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఈ శనగలతో ఫ్రై. ఏడవది వచ్చేసి రవ్వ లడ్డు చేసుకున్నానండి. నవరాత్రులనే కాదండి, మనం ఎప్పుడు ఏ పూజ చేసుకున్నా సరే పర్టిక్యులర్గా ఇదే నైవేద్యం పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదు. మన శక్తి కొలది మనము ఎంత చేయగలుగుతామో అంతే నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఏ నైవేద్యం చేసుకోలేకపోయినా కనీసం బెల్లంతో చేసుకున్న పరమాన్నం పెట్టుకున్నా సరిపోతుందండి. నవరాత్రులలో ఎనిమిదవ రోజు వచ్చేసి బొబ్బట్లు చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న బొబ్బట్లు చేసుకున్నాను. తొమ్మిదవ రోజు వచ్చేసి పెసరపప్పుతో చేసుకున్న పూర్ణాలు, మేము బూరెలని అంటాము. ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి 9 రోజులు 9 రకాల నైవేద్యాలు సమర్పించుకుంటారండి. ఇదే స్పెషల్ అనమాట ఈ నవరాత్రులకి. ఈ నైవేద్యాలలో మీకు ఏ నైవేద్యమైనా నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, వెళ్ళి తప్పకుండా చూసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.